ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ October 14, 2024, వారం సోమవారం. తిథి ఏకాదశి ఉదయం 6:41 వరకు మరియు ద్వాదశి రాత్రి 3:42 వరకు. నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి 12:42 వరకు. వర్జ్యం ఉదయం 9:24 నుండి 10:58 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:16 నుండి 1:03 వరకు మరియు మధ్యాహ్నం 2:37 నుండి 3:24 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. పనుల్లో కొంత నిదానం ఉంటుంది. సన్నిహితులతో మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. జాగ్రత్త వహించాలి. సభ్యుల ద్వారా ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోగలుగుతారు. మేషరాశి వారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో నూతన ఉత్సాహంతో పనిచేస్తారు. కొంత ఒత్తిడికి గురైనప్పటికీ అనుకూలమైన ఫలితాలను సాధించగలుగుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయం కొంత నిరాశకు గురిచేస్తుంది. వృషభ రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధులు కొంత చికాకు కలిగిస్తాయి. కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి ఉద్యోగాల్లో కొంత మార్పు కోరుకుంటారు. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. ప్రతి విషయంలోనూ ఓర్పు, సహనం వహించడం చెప్పదగిన సూచన. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. సంతానం చేపట్టిన పనుల్లో విజయం సాధించడం మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. ప్రత్యర్థి వర్గం వారి చేష్టలు, సూటిపోటి మాటలు మీకు విసుగు కలిగిస్తాయి. సింహరాశివారు శుభ ఫలితాల కొరకు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. అయిన వారి అండదండలు మీకు లభిస్తాయి. ఉద్యోగులకు కొత్త హోదాలు పొందే సూచన. స్పెక్యులేషన్కి దూరంగా ఉండడం మంచిది. కన్యారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. ప్రధానమైన కార్యక్రమాలను నిర్వహించడానికి కావలసిన ధనాన్ని వ్యయప్రయాసల కోర్చి సమకూర్చుకోగలుగుతారు. పదే పదే పదుగురి సలహాలు తీసుకుంటారు, కానీ మీకు తోచిందే చేస్తారు. తులారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. జీవిత భాగస్వామి తోడ్పాటు లభిస్తుంది. సంతాన క్షేమం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. వృత్తి ఉద్యోగాలకు అవసరమైన ఆధునిక సామాగ్రిని ఏర్పరచుకుంటారు. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. ఎంత శాంతంగా ఉన్నా ఓర్పు సహనాలకు అగ్ని పరీక్ష పెట్టే రీతిలో శత్రువర్గం మిమ్మల్ని రెచ్చగొడతారు. మీ నిర్లక్ష్యం వల్ల కొన్ని చేదు అనుభవాలు ఎదుర్కోవలసి వస్తుంది. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. మకర రాశి. ఒకే సమయంలో అనేక అంశాలను సానుకూలపర్చుకోవాల్సి రావడం వల్ల మానసికంగా శారీరకంగా ఒత్తిడికి లోనవుతారు. పరపతిని ఉపయోగించి అతి ముఖ్యమని భావించిన వ్యవహారాలను సానుకూలపరుచుకోగలుగుతారు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. మీ పరిధిలో లేని అంశాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో నైపుణ్యాన్ని, ఆసక్తిని చూపిస్తారు. సహచరుల్లో ఒకరు మీ సన్నిహితులు అవుతారు. కుంభరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. ఏ పనినైనా సరే పూర్తి కానంత వరకు బహిర్గతం చెయ్యకండి. ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. లీజులు, లైసెన్సులను తిరిగి పొందడానికి గాను చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. మీనరాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.